గతంలో ప్రజా సమస్యల పరిష్కారం కోసం నేతలు రోడ్ల మీదకు వచ్చేవారని, కానీ రాజకీయ ప్రయోజనాల కోసం YCP నేతలు రోడ్ల మీదకు వస్తున్నారని మంత్రి సత్యకుమార్ విమర్శించారు. రాష్ట్రంలో సమస్యలు లేకపోయేసరికి అరాచకవాదుల పరామర్శకు జగన్ వెళ్తున్నారని మంత్రి ధ్వజమెత్తారు. బూతులు మాట్లాడేవారికి జగన్ మద్దతిస్తున్నారని మండిపడ్డారు.
దీర్ఘకాలంగా రాజకీయాల్లో నాయకులు అంటున్న వాళ్ళు ప్రజల సమస్యల మీద రోడ్డుపైకి వచ్చేవాళ్ళు. ప్రజలు ఏదైనా ఇబ్బందులు పడుతుంటే, అధికారంలో ఉన్న పార్టీ ప్రజాకంటక నిర్ణయాలు తీసుకుంటుంటే వాటికి వ్యతిరేకంగా ప్రజల తరపున పోరాడడం కోసం రాజకీయ పార్టీలు కానీ రాజకీయ నాయకులు కానీ రోడ్ల మీదకి వచ్చిన సందర్భాలు అనేకం. అయితే దురదృష్టవశాత్తు ఈ రాష్ట్రంలో ఒక బాధ్యతారాహిత్యమైన ప్రతిపక్షం కారణంగా రాజకీయాలన్నా రాజకీయ నాయకులన్నా ప్రజల్లో ఒక చులకన భావం ఏర్పడుతూ ఉంది. ఇప్పుడు చూస్తే మాజీ ముఖ్యమంత్రిగా ఉంటున్న వ్యక్తి అధికారం కోల్పోయిన తర్వాత గత 20 నెలలుగా ఆయన బయటకు వచ్చిన సందర్భాలు ఏమైనా ఉన్నాయంటే ప్రతిసారి కూడా పరామర్శల కోసం మాత్రమే వస్తుంది. సరే, ఆ పరామర్శలు ఎవరిని చేయడానికి వస్తున్నారు? ఇబ్బందుల్లో ఉంటున్న ప్రజలనా, లేదా సమస్యలు ఏదైనా ఉంటే వారిని ఆదుకోవడానికి సముదాయించడానికి రైతులు ఉంటే వారి కోసమా, లేదా విద్యార్థుల సమస్యల మీదనా, లేదా దళిత బలహీన వర్గాలు ఏదైనా ఇబ్బందులు పడుతుంటే దాని మీదనా? ఏవీ లేవు. లేకపోవడంతో ఇవాళ మాజీ ముఖ్యమంత్రి సమస్యలు లేవు, ఇబ్బందులు లేవు, సానుకూల వాతావరణం ఉంది, దీన్ని చెడగొట్టాలి అనే ఒక విధ్వంసకర మనస్తత్వం కలిగిన వ్యక్తి ఇవాళ పరామర్శలకు వెళ్తున్నారు. ఎవరిని వెళ్తున్నారంటే హత్యాయత్నం కేసుల్లో కానీ, లేదా హత్య కేసుల్లో కానీ, లేదా దళితుల్ని చంపేసి డోర్ డెలివరీ చేసిన వాళ్ళని కానీ, లేదా నడి రోడ్డులో 15 ఏళ్ల బాలుని పెట్రోల్ వేసి కాల్చి చంపిన వాళ్ళకి సంఘీభావం తెలపడానికి, ఇవి వారి పరామర్శలకి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పరిమితం అవుతున్నారు. భూత పురాణాలు మొదలు పెడితే ఆయనకు ఫోన్ చేసి సంఘీభావం తెలపడం, మద్దతు తెలపడం, బాగా మాట్లాడారు, మీరు ఇలాగే మాట్లాడండి, మరింత కొత్త బూతులు నేర్చుకోండి, ఆ బూతుల్ని మన రాజకీయ ప్రత్యర్థుల మీద అధికారంలో ఉంటున్న వారిని వారి మీద ప్రయోగించండి, దానికి ముందు మనం గతంలో అలాగే ఉన్నాం, అధికారంలోకి వచ్చిన తర్వాత అలాగే ఉన్నాం, ఇప్పుడు అలాగే ఉంటాం అని చెప్పడం వెనక ఆయన చెప్పాలనుకుంటున్నారో దాని వెనకాల ఔచిత్యం ఏంటో నాకు అర్థం కావట్లే. ఇటువంటి విచ్ఛిన్నకర శక్తుల్ని, అంటే యాక్చువల్గా సమాజం నుంచి వెలివేయబడాల్సిన శక్తుల్ని మద్దతు తెలపడం, సంఘీభావం తెలపడం, ఆయనకు అవకాశం ఇస్తే ఒక స్టెప్ ముందుకేసి వీరు చేసిన ఘనకార్యాలకి బూతురత్న, బూతు విభూషణ్, బూతు భూషణ్ లేదా బూతుశ్రీ లాంటి కొత్త కొత్త అవార్డులు కూడా ఇస్తారేమో నాకైతే అర్థం కావట్లే.